ఇక్కడ చూడండి, ఈ టర్నింగ్ లోనైతే నేనైతే అయిపోయినా అనుకున్నా, మొత్తం దానికి టచ్ అయిపోయింది అనుకున్నా కొండలకైతే. ఇక్కడ చూడండి, కొండల మీదనే ఇల్లు, డబల్ డబల్ ఫ్లోర్లు. ఘాట్ రోడ్లలో డ్రైవింగే కష్టం రా బాబు అంటే కాల్ మాట్లాడుకుంటూ డ్రైవింగ్ అయితే చేస్తున్నాడు.
మనం బస్ దిగుడుతోనే మొత్తం మన బ్యాగ్ అయితే అయిపోయింది. చికెన్ రైస్ అని చెప్తే ఏదేదో వేసి ఇచ్చిర్రు.
ఇక్కడ నుంచి అయితే చూడండి వ్యూస్ ఎంత అదిరిపోయినాయో చూసుకోవచ్చు. గాంధీజీ అయితే నైన్టీన్ ట్వంటీ ఫైవ్ లో ఈ స్టేషన్ కి అయితే వచ్చారు. సుమో ఎక్కిన మనోడు మొత్తం ఫాస్ట్ గా రయ్య రయ్య కొట్టుకుంటూ వచ్చిండు కథం. ఇక్కడ టైర్ పంచర్ అయిపోయింది. హే హలో గైస్, అందరికీ welcome back to our channel Mister Telugu Traveller. Present నేను ఇప్పుడైతే సిలిగురి బస్ స్టాప్లో అయితే ఉన్నా. ఇప్పుడు ఈ బస్సులోనే మనం టికెట్స్ అయితే బుక్ చేసినాం. మనం ప్రయాణించబోయే బస్ అయితే ఇదే. ప్రజెంట్ అయితే మనం darjeeling వెళ్తున్నాం. darjeeling వెళ్ళే బస్ అయితే నా వెనకాల ఉంది చూడండి. ఇదైతే ఏడు గంటల బస్ అయితే నేనైతే బుక్ చేసుకున్నా. మార్నింగ్ రెండే బస్సులు ఉంటాయి బుకింగ్ కోసం. సెవెన్ ఓ క్లాక్ ఒకటి ఉంటుంది, ఎయిట్ ఓ క్లాక్ ఒకటి ఉంటుంది. నేనైతే సెవెన్కి బుక్ చేసిన, త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది.
మీరైతే వచ్చేటప్పుడు ఆన్లైన్ బుకింగ్ చేసుకోవడం అయితే బెస్ట్, ఎందుకంటే ఇక్కడ సీట్లన్నీ ఫుల్ అయిపోయినాయి. మేము ఆన్లైన్ బుకింగ్ చేసుకున్నాము కాబట్టి మాకైతే బస్ అయితే దొరికింది. ఇది ఇంకా ఆఫ్ సీజనే, సీజన్లో వస్తే మాత్రం మీకు ఖచ్చితంగా బస్ అయితే బుక్ చేసుకోవాలి.
మన బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనకు ఆన్లైన్లో బుక్ చేసేటప్పుడు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది అని చెప్పి అయితే ఉంది. సేమ్ సెవెన్ ఓ క్లాక్కే బస్ అయితే స్టార్ట్ అయింది. సో ఎవరైనా లేట్ వచ్చేటోళ్ళు ఉంటే మాత్రం కొంచెం టెన్ మినిట్స్ ముందే వచ్చేటట్టు చూసుకోండి.
Darjeeling seventy seven kilometres.
మీకు ఇక్కడ కనిపించే ట్రాక్ వచ్చేసి నార్మల్ ట్రాక్ అయితే కాదు, ఇదైతే darjeeling లో ఉన్న టాయ్ ట్రైన్ యొక్క ట్రాక్. ఇది రోడ్ మధ్యలో నుంచే వెళ్తుంది టాయ్ ట్రైన్. మీకు darjeeling వెళ్ళిన తర్వాత చూపిస్తా ఆ ట్రైన్ ఎలా ఉంటుందో.
ఇప్పుడు మనం వెళ్ళబోయే కొండ అయితే అదే. ఇప్పుడు అక్కడ నుంచే మన బస్ అయితే వెళ్తుంది. మనకి ఇంకా ఘాట్ రోడ్ స్టార్ట్ కావడానికి ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకో టెన్ మినిట్స్ లోపల ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అవుతుంది. మనం వెళ్ళే దారిలో ఏనుగులు క్రాస్ అయ్యే రోడ్ కూడా ఉంటుంది. వీలైతే మనకి ఏనుగులు కూడా కనిపించవచ్చు.
ఇక్కడ మీకు కనిపిస్తున్న బ్రిడ్జ్ చూడండి ఎంత చిన్నగా ఉందో. ఈ బ్రిడ్జ్లో నుంచి ఒక వెహికల్, ఒక బస్సు కానీ ఒక కార్ కానీ వెళ్ళిందంటే మీకు ఆపోజిట్లో ఒక బైక్ కూడా పట్టదు, అంత చిన్నగా ఉంటుంది ఈ బ్రిడ్జ్. ఇప్పుడు మనం ఎక్కాల్సిన కొండలు అయితే అవే. అక్కడ కొండల పైన చూస్తున్నారు కదా ఇల్లు అవి అయితే. మనం ఈ ఘాట్ రోడ్ ఎక్కాలంటే టోల్ అయితే కట్టాల్సిందే. ఇప్పుడు మనం టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ ఒక థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు ప్రైవేట్ వెహికల్స్కి అయితే.
ఫైనల్గా మన ఘాట్ రోడ్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా త్రీ అవర్స్ వెళ్ళాలంటే ఇట్నే ఎగ్జైటింగ్ ఉంది, ఎట్లుండో చూద్దాం.
మన డ్రైవర్ అన్న ఇందాకటి నుంచి మీకు ఈ ముందర కనిపించే ట్రక్ని అయితే ఓవర్టేక్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాడు. ఈ ఘాట్ రోడ్లలో నార్మల్గా వెళ్ళడమే భయం వేస్తుందిరా నాయన అంటే ఈ డ్రైవర్ అన్న ఓవర్టేక్ కోసం ట్రై చేస్తున్నాడు. ఫైనల్గా ఈ ట్రక్ని అయితే ఓవర్టేక్ చేసిండు మన డ్రైవర్ అన్న. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది ఇప్పుడు.
ఇంకా అంతటితో అయిపోలేదు సినిమా. నాకైతే ఏ టర్నింగ్ వచ్చినా కానీ భయం అవుతుంది. ఎందుకంటే ఆ టర్నింగ్ల కాడ ఈ డ్రైవర్ అన్న చూడండి ఎట్లా దింపుతున్నాడో. ఏ కొంచెం అటు ఇటు అయినా కానీ టర్నింగ్లలో బస్ అయితే డైరెక్ట్ లోయలోకి అయితే వెళ్ళిపోతుంది. నాకైతే ఇది ఫస్ట్ టైం ఈ బస్సులలో ఇలా ఘాట్ రోడ్లలో ప్రయాణించడం, అందుకే కొంచెం ఓవర్గా ఎగ్జైట్ అవుతున్నట్టున్నా. ఇక్కడ చూడండి, ఈ టర్నింగ్లోనైతే నేనైతే అయిపోయినా అనుకున్నా, మొత్తం దానికి టచ్ అయిపోయింది అనుకున్నా. కొండలకైతే బస్సు మొత్తం ఎడ్జ్లకు తీసుకెళ్తుండు, కొండ ఎడ్జ్లకు. ఇక్కడ చూడండి, మనకు ఒక వాటర్ ఫాల్ అయితే కనిపించింది. కొండల్లో నుంచి వాటర్ అయితే ఎట్లా వస్తున్నాయో చూడండి. చూడ్డానికి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ వాటర్ ఫాల్ అయితే. ఇక్కడ చూడండి, మనకి ఇంకొక అతిపెద్ద టర్నింగ్ అయితే వచ్చింది. ఈ టర్నింగ్ మీద మనకు శివుడి టెంపుల్ కూడా ఉంది చూడండి. ఈ శివుని టెంపుల్ దగ్గరే మనకు ఒక బస్ అయితే ఒక పది నిమిషాలు అయితే అవుతుంది.
మనం ఘాట్ రోడ్ మీదుగా పైకి వెళ్ళేటప్పుడు అయితే మనకు బస్సు ఒక టెన్ మినిట్స్ అయితే ఆగుతుంది ఒక వ్యూ పాయింట్ దగ్గర. ఇక్కడ ఒక టెన్ మినిట్స్ మనం ఫొటోస్ అవి తీసుకొని అయితే వెళ్ళొచ్చు.
ఇక్కడ నాతో వచ్చిన వాళ్ళంతా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. నేను కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నా.
మనకైతే ఇక్కడ బస్సు పది నిమిషాల పైన ఆపారు, మంచిగా ఫొటోస్ అయితే దిగొచ్చు. వ్యూ పాయింట్ ఉంది. ఇక్కడ ఒక శివుని టెంపుల్ కూడా ఉంది, చూపిస్తా ఆగండి.
మార్నింగ్ మార్నింగే ఈ కొండల మధ్యలో శివుని విగ్రహం అయితే చూడండి ఎంత బాగుందో. చూడనీకైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూసిరు కదా, మన డ్రైవర్ అన్న అప్పటి నుంచి ఏదో కొండలోకి తీసుకెళ్తాడు అనే గెస్ చేసుకుంటూనే ఉన్నా, తీసుకెళ్ళిండు. కాకపోతే మళ్ళా ఈడ టర్నింగ్ ఉంది, కట్ కాలేదు. మళ్ళీ రివర్స్ వచ్చి మళ్ళీ కట్ చేసిండు. ఏం కాలే, నార్మలే కానీ అందులో కొండకైతే తగిలింది కొద్దిగా. ఈ ఘాట్ రోడ్ పక్కన ఉండే విలేజ్లలో నుంచి అయితే చాలామంది బస్సును అయితే ఆపుతున్నారు, ఎక్కుతున్నారు. ఇక్కడ చూడండి బస్ అయితే ఎంత నిండిపోయిందో. నేను బస్ స్టాప్ నుంచి వచ్చేటప్పుడు ఎవరి సీట్లలో వాళ్ళే కూర్చొని ఉన్నారు, ఎక్కువ మందిని అయితే అలో చేయలే. కానీ కొండలు ఘాట్లు ఎక్కేటప్పుడు మాత్రం అందరినీ ఎక్కించి ఇట్లా బస్ అయితే ఫుల్ చేస్తున్నాడు మన డ్రైవర్ అన్న. మళ్ళీ కాసేపటికి ఇంకో పర్సన్ మన బస్సును అయితే ఆపిండు, అతన్ని కూడా మన డ్రైవర్ అన్న బస్సులోకి అయితే ఎక్కించిండు. కాకపోతే మన బస్సులో చాలా మంది జనాలు అయిపోయేసరికి ఫుట్పాత్ మీదే నిల్చున్నారు. లోపలికి వెళ్ళమని చెప్పి మన డ్రైవర్ అన్న చూడండి బస్సు అయితే ఆపేసి అందరినీ లోపలికైతే పంపించడానికి ట్రై చేస్తున్నాడు.
যাবি না, আগাবো না গাড়িটা, যা। ভিতরে ঢুকতে বলতেছি তোর। কোথায় নামবি? যেখানে নামবি নামাই দিব, ভিতরে ঢুক।
వెళ్ళే దారిలో ఎంతమంది బస్ ఆపినా కానీ మన డ్రైవర్ అన్న అయితే అందరినీ బస్ ఎక్కించుకుంటున్నాడు. నాకేమో బస్సులో జనాలు ఎక్కే కొద్దీ ఎక్కడ లోడ్ ఎక్కువ అయిపోయి ఏదైనా జరిగిపోద్దేమో అని టెన్షన్ అవుడు. తర్వాత కొంతమంది జనాలు కూడా దిగిపోయారు. అప్పుడు కొద్దిగా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ నుంచి చూడండి లొకేషన్ అయితే ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ ఉంది కదా. మనం బస్సులో వస్తే ఇదే మనకు అడ్వాంటేజు. ట్యాక్సీలో కానీ చిన్న జీప్లో కానీ వస్తే ఇంత మంచి వ్యూ అయితే కనిపించదు మనకు. Welcome to Kurseong. ఇప్పుడు మనం కుర్సియోంగ్ అనే విలేజ్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. మనకి darjeeling వెళ్ళే దారిలోనే చిన్న చిన్న విలేజెస్ అయితే చాలా వస్తాయి. ఇక్కడ చూడండి మనకు ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ఎందుకంటే చిన్న రోడ్ల మీద జనాలు ఇక్కడ ఉండే లోకల్స్ వెళ్ళాలి, మనం వెళ్ళాలి కాబట్టి ట్రాఫిక్ జామ్ అయితే కామన్ ఇక్కడ. ఇక్కడ చూడండి కొండల మీదనే ఇల్లు, డబల్ డబల్ ఫ్లోర్లు. మళ్ళీ ఇక్కడ మనకు సెల్ టవర్స్ కూడా ఇదే ఇళ్ళ మధ్యలో. చూడ్డానికి ఎంత బాగుంది చూడండి. మనం ప్రజెంట్ వచ్చిన టౌన్ పేరు అయితే కుర్సియోంగ్. ఇక్కడ ఒక Railway Station కూడా ఉంది చూడండి, చూపిస్తా ఎంత ఓల్డ్ Railway Station చూడండి. ఇక్కడ నుంచి మనకు నార్మల్ ట్రైన్ కాదు, టాయ్ ట్రైన్ వస్తుంది. అది మనకు దారిలో వెళ్ళే దారిలోనే కనిపించచ్చు. స్ట్రీమ్ ఇంజన్తోని పొగలు కక్కుకుంటూ టాయ్ ట్రైన్ వస్తుంది కదా, అదే స్టేషన్ అయితే ఇది. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి ఇతన్ని ఇక్కడ వాకీ టాకీలు ఉపయోగించి ట్రాఫిక్ని అయితే కంట్రోల్ చేస్తున్నారు.
कहाँ छै?
ఇక్కడ చూడండి మన డ్రైవర్ అన్న ఏం చేస్తున్నాడో. ఈ ఘాట్ రోడ్లలో డ్రైవింగే కష్టం రా బాబు అంటే కాల్ మాట్లాడుకుంటూ డ్రైవింగ్ అయితే చేస్తున్నాడు. ఇట్లుంది మరి సిచ్యువేషను. మనం ఈ darjeeling లోకి ఎంటర్ అయిన తర్వాత వీళ్ళనైతే ఒకసారి గమనించండి. వీళ్ళైతే మనకు ఇండియన్స్ లెక్క అయితే అనిపించరు, చైనా, జపాన్, నేపాల్ వాళ్ళ లాగా అయితే అనిపిస్తారు. చూడండి వాళ్ళ ఫేస్లు అయితే. ఇక్కడ చూడండి ఇతను జస్ట్ బైక్ రోడ్ మీద పార్క్ చేసినందుకు మనకైతే బస్ అయితే ముందరికి వెళ్ళట్లేదు. ఇంత నారో రోడ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ కనిపించే అమ్మాయి కూడా ట్రాఫిక్ కానిస్టేబులే. చూడండి ట్రాఫిక్ని ఎలా కంట్రోల్ చేస్తుందో. చూసారు కదా టాయ్ ట్రైన్ అయితే ఎలా వెళ్తుందో ఇళ్లల్లో మధ్యలో నుంచి, ఈ చిన్న చిన్న రోడ్ల మధ్యలో నుంచి. ఆ టాయ్ ట్రైన్ వల్లనే ఇక్కడ చూడండి ఎంత ట్రాఫిక్ అవుతుందో. ఇక్కడ అసలే చిన్న చిన్న రోడ్లు ఉంటాయంటే ఇందులో నుంచే మన ట్రాక్ అయితే ఉంటుంది టాయ్ ట్రైన్ది. ఇక్కడున్న ట్రాఫిక్ పోలీసులకైతే ఈ ట్రాఫిక్ కంట్రోల్ చేయడం పెద్ద టాస్కే. ఇక్కడ చూడండి ఒక వే నుంచి వెహికల్స్ వెళ్తే ఇంకో దగ్గర నుంచి ఆపాల్సిందే. వీళ్ళకి ఇలా డే అంతా డ్యూటీ అయితే ఉంటుంది.
ఈ కొండలలో కూడా మనకు ఇక్కడ చూడండి సుజుకి షోరూమ్ అయితే ఉంది, బైక్ షోరూము. నేను కొన్ని కార్ల షోరూమ్లు కూడా చూసిన. గ్రేట్ విషయం ఏంటంటే ఇక్కడ సర్వీస్ సెంటర్లు కూడా ఉండడం. మనకు వెళ్ళే దారిలోనే ఇంకొక గూమ్ అనే విలేజ్లో ఇంకొక Railway Station అయితే మనకు కనిపించింది, టాయ్ ట్రైన్ Railway Station. మనకి కొండల మీదే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కూడా ఉంది చూడండి. మనకి ఇక్కడ నుంచే హోమ్ స్టేలు అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ కనిపించే బిల్డింగ్లలో అన్నిట్లలో హోమ్ స్టేస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెయ్యి పదిహేను వందల రూపాయలు అయితే తీసుకొని మనకు హోమ్ స్టే అయితే ఇస్తారు. చూసారు కదా, మనకు మళ్ళీ ఇంకొక టాయ్ ట్రైన్ అయితే కిందికి వెళ్ళింది. ఇక్కడ చూడండి, welcome to Darjeeling. Darjeeling అయితే రీచ్ అయిపోయినాం మనం. The queen of the hills అని చెప్పి అయితే ఇక్కడ బోర్డు మీద అయితే రాసుంది. ఇక్కడ మీకు కనిపించే బిల్డింగ్లు అయితే చూడండి ఎంతెంత ఎత్తున అయితే కట్టేసిర్రో, కొండలకు ఆనుకునే కట్టేసిర్రు. ఈ బిల్డింగ్లు చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, నాకైతే అందులో ఉండడానికి అయితే కొంచెం అంతే భయంగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఈ కొండ చర్యలు విరిగి ఏం పడుతుందో మీద తెలియదు కదా. ఇక్కడ చూడండి టిబెట్ స్టైల్లో హోటల్ అయితే ఉంది. కానీ అందులో మనం స్టే చేయాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందే అనుకుంటా. చూడ్డానికి అంత రిచ్ లుక్ అయితే ఉంది. ఇక్కడ మనకు భారత్ పెట్రోల్ బంక్ కూడా ఉంది. ఎవరైనా ఓన్ వెహికల్స్లో వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళ కార్ అయితే ఇక్కడే పార్క్ చేసుకోండి. ఇక్కడ చూడండి డిఆర్సి కార్ పార్కింగ్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడే పార్క్ చేసుకొని అయితే వెళ్ళండి. మీరు ముందరికి వెళ్తే మాత్రం పార్కింగ్కి చాలా ఇబ్బంది అవుతుంది. కొన్ని హోటల్స్లో పార్కింగ్ కూడా ఉండదు. సో అందుకే మీరు ఇక్కడే పార్క్ చేసుకొని ముందరికి వెళ్తే బెటర్ అని నా ఫీలింగ్. ఫైనల్గా మనం darjeeling అయితే రీచ్ అయిపోయినాం. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా స్ట్రీమ్ ఇంజన్లతో కూడిన టాయ్ ట్రైన్లు.
ఫైనల్గా మనం darjeeling అయితే రీచ్ అయిపోయినాం. టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. త్రీ అవర్స్ అన్నారు కానీ త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయితే టైం పట్టింది. ప్రజెంట్ అయితే మనం darjeeling స్టేషన్ నుంచి మాల్ రోడ్కి అయితే వెళ్తున్నాం. స్టేషన్ నుంచి వన్ కిలోమీటర్ మాత్రమే ఉంది, అందుకే నడుద్దామని చెప్పి ఫిక్స్ అయ్యి నడుస్తున్నాం. మనం బస్ దిగుడుతోనే మొత్తం మన బ్యాగ్ అయితే అయిపోయింది బరువుకి. ఇక దిగంగానే ఇక్కడ అయితే మనకు సందుల్లోనే షాప్స్ అయితే వెంటనే దొరికినాయి. మన బస్ స్టాండ్ పక్క పొంటే ఉంది. లక్కీగా బస్ స్టాండ్ పక్క పొంటే ఉండుడికి మనం అయితే సేఫ్ అయిపోయినాం. వన్ సైడ్ ఆ బ్యాగ్ వేసుకొని మోస్తుడంటే మస్తు ఇబ్బంది అవుతుండే. ఇక్కడ మనకు లాటరీ సిస్టమ్స్ అయితే ఎక్కువ నడుస్తున్నాయి.
మహాలక్ష్మి లాటరీ సెంటర్ అట. ఇక్కడ లాటరీ రిజల్ట్ అయితే ఇట్లా బోర్డులు పెట్టి అయితే రాస్తున్నారు.
బ్యాగ్ అయితే వన్ ట్వంటీ రూపీస్ అయితే చెప్పిండు, ఒక హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చేసినాం. ఇంతంత కుట్టుకి హండ్రెడ్ రూపీస్ అని చెప్పిండు. ఇక టూరిస్ట్ ప్లేస్ కదా, అంతే ఉంటుంది. లోకల్లో ఉన్న షాపింగ్ ఏరియాలు అయితే చూస్తున్నాం, కొంచెం షాపింగ్ అయితే చేద్దామని చెప్పి. మనమైతే ప్రజెంట్ గోర్ఖా రంగమంచ భవన్ దగ్గర అయితే ఉన్నాం. ఇది చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ నుంచి మనకైతే వ్యూస్ అయితే అద్దరిపోయినాయి. ఇక్కడ చూడండి జలకన్య విగ్రహం. ఇక్కడ మనకు రకరకాల రాష్ట్రాల యొక్క వస్తువులు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఉండే రాష్ట్రాల ఫేమస్ ఐటమ్స్ అయితే ఇక్కడ అమ్ముతున్నారు. ప్రజెంట్ అయితే మనం ఫుడ్ తినడానికి అయితే ఆగినాం. ఇక్కడ వెనకాల కనిపిస్తుంది కదా, తినడానికి హ్యాండ్ వాష్ చేసుకుంటే చేతులు మొత్తం అణికిపోతున్నాయి, ఐస్ అవుతున్నాయి, ఫ్రీజ్ అయిపోయినాయి లోపల బొక్కలు మొత్తం.
ఈ షాప్ అయితే వెస్ట్ బెంగాల్ వాళ్ళది. ఇక్కడ మనం ఆర్డర్ చేసింది అయితే చికెన్ రైస్. కాకపోతే అక్కడ రైస్ పెట్టి వెజ్జెస్ కూడా వేస్తున్నది. ఏదో సలాడ్స్ అని చెప్పి ఫస్ట్ అనుకున్నాం. కాకపోతే ఇక్కడ మనం చికెన్ రైస్ ఆర్డర్ చేసినా కానీ వెజ్ కర్రీస్ ఒక రెండు మూడు వేసి తర్వాత చికెన్ కర్రీ అయితే తీసుకొస్తున్నారు.
చికెన్ రైస్ అని చెప్తే ఏదేదో వేసి ఇచ్చిర్రు. టేస్ట్ చేస్తున్నా ఫస్ట్ అయితే. పప్పు చికెన్ కలిసింది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. తింటున్నా పర్లేదు, టేస్ట్ బాగానే ఉంది. కానీ చికెన్ రైస్ అడిగితే ఇవన్నీ ఇచ్చారు వెజ్ థాలి లెక్క. ఇప్పుడే తినేసి అయితే బయటకు వచ్చినాం. వన్ ఫిఫ్టీ అయితే తీసుకుంది పర్ హెడ్. మొత్తం బిల్ అయితే ఫోర్ ఫిఫ్టీ అయింది. యాక్చువల్గా వన్ థర్టీ చికెన్ రైస్, కాకపోతే ఏంటంటే మేము కొద్దిగా ఎక్స్ట్రా రైస్ చికెన్ అయితే తీసుకున్నాం. సో వన్ ఫిఫ్టీ తీసుకుంది. టేస్ట్ పర్లేదు, కాకపోతే కొంచెం డిఫరెంట్ ఉంటుంది, మన లెక్క మాత్రం ఉండదు.
ఇక్కడ చూడండి, I love Darjeeling అని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతోనైతుంది.
ఇదైతే మనకు మొత్తం షాపింగ్ ఏరియా మాల్ రోడ్లో.
మాల్ రోడ్కి మేము వెళ్ళే టైంకి అయితే అక్కడ ఏదో ప్రోగ్రామ్ కోసం ప్రిపరేషన్స్ అయితే నడుస్తున్నాయి. చాలా మ- తక్కువ మంది జనాలు అయితే ఉన్నారు. ఈ మాల్ రోడ్లో మీకు చూడ్డానికి అంతా ఏం కనిపించకపోయినా కానీ షాపింగ్కి అయితే బాగా పనికొస్తుంది. ఈ ఏరియా మొత్తం మాల్ రోడ్ చుట్టుపక్కల మొత్తం షాప్స్ అయితే హెవీగా ఉంటాయి. షాపింగ్ చేసే వాళ్ళకైతే బాగుంటుంది ఈ ఏరియా. ఇక్కడ వీళ్ళని చూడండి, ఇక్కడ జరగబోయే ఈవెంట్ కోసం వీళ్ళ ట్రెడిషన్లో రెడీ అయితే వస్తున్నారు. చూడడానికైతే చాలా బాగున్నారు కదా.
మనమైతే ప్రజెంట్ అయితే మాల్ రోడ్లో నడుస్తున్నాం. ఇదైతే యూరోపియన్ కంట్రీ లాగా ఉంటుందని చెప్పారు, కానీ మరీ అంత లేదు, కానీ బాగుంది. కాకపోతే మన ఇండియాలో కొత్త ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది ఈ రోడ్లో నడిస్తే మాత్రం. చలి మాత్రం ఇరగదీస్తుంది.
ఇక్కడ చూడండి, గోడల మీద పెయింటింగ్స్ అయితే ఎంత అద్భుతంగా వేసారో. ఇవైతే చూడనికి చాలా బాగున్నాయి. ఫైనల్గా మనం darjeeling ఉన్న మెయిన్ ప్లేస్కి అయితే వచ్చేసినాం. అదే ఇక్కడ ఉండే స్ట్రీమ్ ఇంజన్లతో నడిచే Railway Station. ఇక్కడ చూడండి, Darjeeling the Himalayan railways అని చెప్పి అయితే మనకు బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ వింటేజ్ రైల్వే స్టేషన్ని ఎస్టాబ్లిష్ చేసింది ఎయిటీన్ ఎయిటీ వన్ ఇయర్లో అంట. ఇక్కడ మేము ట్రైన్ కోసం వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాం. కాకపోతే ఇక్కడ ఓన్లీ ఇంజన్ అయితే వచ్చింది, అది కూడా స్ట్రీమ్ది అయితే కాదు. సో మనం మెయిన్ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇంకా సేపట్లో వచ్చేస్తుందని అయితే చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి, మన రైల్వే స్టేషన్ పక్క పొంటే టాయ్ ట్రైన్ బోగిలతోనే ఒక కాఫీ షాప్ అయితే ఏర్పాటు చేసిర్రు. మనకు స్టేషన్ పక్కనే ఉంటది. ఇక్కడ వీలైతే కాఫీ కూడా ట్రై చేయండి. మనం అనుకున్న ట్రైన్ అయితే వచ్చింది, కానీ ఈ ట్రైన్ అయితే అంత పొగలైతే కక్కట్లేదు. వచ్చిన టూరిస్టులు ఫోటోలు తీసుకుంటారానా లేకుంటే ఎందుకో కానీ అక్కడిదక్కడే ట్రాక్ మీద ఇప్పటికే మూడు సార్లు మూడు రౌండ్లు అయితే వేసిండు ఈ ట్రైన్తోనైతే.
ఈ ట్రైన్స్లో మీరు జర్నీ చేయాలనుకుంటే మాత్రం ఒక రోజు ముందు బుకింగ్ అయితే ఉండాలంట. మేము డైరెక్ట్ ఇదే రోజు వచ్చినాం కాబట్టి మాకైతే టికెట్స్ అయితే ఏం దొరకలేవు. మనకి టాయ్ ట్రైన్స్లో రెండు రకాల ట్రైన్లు అయితే ఉంటాయి. ఒకటి స్ట్రీమ్ ఇంజన్ ఇట్లా పొగలు కక్కుకుంటూ వెళ్ళేది, ఇంకోటి డీజిల్ ఇంజన్ ఇట్లా పొగలు అయితే వెళ్ళేది. ఈ స్ట్రీమ్ ఇంజన్కి అయితే పదిహేను వందల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు, డీజిల్ ఇంజన్కి అయితే వెయ్యి రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. ఇదైతే మనకు Darjeeling Railway Station. మనకు టికెట్ కౌంటర్ అయితే ఇక్కడ వచ్చేస్తుంటది. ఇక్కడ రిజర్వేషన్లు అయితే జరుగుతాయి. రిజర్వేషన్ టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ నుంచి త్రీ ఓ క్లాక్ దాకా అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే చూడండి వ్యూస్ ఎంత అదిరిపోయినాయో. ఇదైతే Darjeeling Railway Station లోపల. ప్రజెంట్ అయితే మనకు స్టేషన్లో ఒకటే ట్రైన్ అయితే ఉంది. ఇక్కడైతే చూసుకోవచ్చు, గాంధీజీ అయితే నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఈ స్టేషన్కి అయితే వచ్చారు. దాని తర్వాత మదర్ తెరీసా ఇంకా అమెరికన్ వాళ్ళు చాలా మంది అయితే వచ్చారు. ఇవి అప్పట్లో తీసిన ఫోటోలు. ఇది స్టేషన్ బ్యాక్ సైడ్ నుంచి అయితే వ్యూ అయితే ఇట్లుంటుంది. మీకైతే స్ట్రీమ్ ఇంజన్ టాయ్ ట్రైన్ అయితే అక్కడికి వస్తుంది. మీకు స్టేషన్ పక్క పొంటే స్ట్రీమ్ ఇంజన్స్ అయితే ఇలా పార్క్ చేస్తారు, ఎప్పుడైనా చూసుకోవచ్చు ఇవైతే. కాకపోతే బయలుదేరడం మాత్రం టైమింగ్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు నా వెనకాల కనిపిస్తుంది కదా, వెనకాల వచ్చేది అయితే డీజిల్ ఇంజన్ ట్రైన్ చూడండి. ఇదైతే డీజిల్ ఇంజన్ది. మనకు స్ట్రీమ్ ఇంజన్ వచ్చేసి పదిహేను వందలు ఉంటుంది, డీజిల్ ఇంజన్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంటుంది. నేను ఇందాక చెప్పిన రిజర్వేషన్ కౌంటర్లో ముందే టికెట్లు అయితే బుక్ చేసుకోవాలి. ఇంకొక విషయం, ఎవరైనా సిలుగూరు నుంచి బస్సులో వచ్చేటట్టు అయితే గిన మార్నింగ్ మాత్రమే ఉంటాయి బస్సులు, ఈవినింగ్ అయితే ఉండవు, మధ్యాహ్నం దాకానేమో ఉంటాయి అంతే. ఈవినింగ్ టైంలో మనకి ఇలా సుమోలు జీప్స్ అయితే దొరుకుతాయి. వీళ్ళైతే టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు కిందికి వెళ్ళడానికి. మనమైతే కిందికి వెళ్ళడానికి సెవెంటీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేయాలి. సో మధ్యలో ఒక టీ బ్రేక్ ఉంటుంది, ఒక టెన్ మినిట్స్ అయితే ఆపుతాడు. కావాలంటే అక్కడ హోటల్లో లంచ్ కూడా చేయొచ్చు. కానీ మేము టీ దాకా అయితే కిందికి అయితే వచ్చేసినాం. సుమో ఎక్కిన మనోడు మొత్తం ఫాస్ట్గా రయ్య రయ్య కొట్టుకుంటూ వచ్చిండు. కథం ఇక్కడ టైర్ పంచర్ అయిపోయింది. పంచర్ అయినా కానీ వీళ్ళ సర్వీస్ అయితే బాగా ఫాస్ట్గా ఉన్నది. రోబో లెక్క వర్క్ చేసి దన్న దన్న టైర్ అయితే ఎక్కిచ్చేసిర్రు. ఇంకా నయం మేము ఘాట్ రోడ్ దాటిన తర్వాత పంచర్ అయితే అయింది. కొండ మధ్యలో ఎక్కడైనా పంచర్ అయితే మాత్రం డేంజర్ ఉంటుండే సిచ్యువేషను. నేను ఎక్కిన సుమో వాడు నన్ను బస్ స్టాప్కి టూ కిలోమీటర్స్ బ్యాకే డ్రాప్ అయితే చేసిండు. సుమోలో ఉన్న అందరినీ అట్నే డ్రాప్ చేసిండు. ఇక్కడ నుంచి ఒక ఆటో అయితే తీసుకున్నా, ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నాడు బస్ స్టాప్లో దించడానికి టూ కిలోమీటర్స్కి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.